మరో బ్రేకింగ్ చూస్తున్నాం. అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలోని అగ్ని ప్రమాద ఘటనపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ ఘటనలో కీలక సమాచారాన్ని సేకరించారు. ఉద్యోగి గౌతమ్ తేజ బీరువాలో ఏడు లీటర్ల ఇంజిన్ ఆయిల్ ఉన్నట్లుగా వాళ్ళు గుర్తించారు. ఇంజిన్ ఆయిల్ బీరువాలో ఎందుకు పెట్టామనే దానిపై గౌతమ్ సమాధానం ఇవ్వట్లేదని తెలుస్తోంది. ఘటన రోజు సీసీటీవీలో గౌతమ్ ఉన్న ఫుటేజ్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పరారీలో ఉన్న పెద్దిరెడ్డి అనుచరుడు మాధవరెడ్డి నివాసంలో సోదాలు నిర్వహించారు. కంప్యూటర్లు, రికార్డులను స్వాధీనం చేసుకున్నారు. పదకొండు మండలాల్లోని కీలక రికార్డులను కలెక్టర్ ఆఫీసుకు తరలించారు. కేసులో ఇవాళ ఒకళ్ళిద్దరిని అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలోని అగ్ని ప్రమాద ఘటనపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ ఘటనలో కీలక సమాచారాన్ని సేకరించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ సురేష్ సిద్ధంగా ఉన్నారు. సురేష్, ఏం జరుగుతోంది మదనపల్లి ఘటనకు సంబంధించి?
రైట్ రమణబాబు, ఏదైతే మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదం ఘటనలో దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. ఇప్పటికే ప్రతి ప్రత్యేక బృందాలను కూడా డీజీపీ ఆదేశించారు. అడిషనల్ అడిషనల్ ఎస్పీ రాజ్ కమల్ నేతృత్వంలో పది బృందాలు ప్రత్యేకంగా దర్యాప్తు చేస్తుంది. ఈ నేపథ్యంలో ఆ ప్రభుత్వ ఉద్యోగి ఎవరైతే సబ్ కలెక్టర్ కార్యాలయంలో గౌతమ్ తేజ బీరువాలో ఏడు లీటర్ల ఇంజిన్ ఆయిల్ ఉన్నట్టు గుర్తించారు. దీని మీద ఎటువంటి సమాచారం లేదు, ఎందుకు బీరువాలో ఉంచారన్న దాని మీద కూడా ఆ తేజ సమాచారం ఇవ్వని పరిస్థితి నెలకొంది. దీంతో పూర్తి స్థాయిలో సీసీటీవీ ఫుటేజ్ కూడా అతను ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు. ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా పోలీసులు కలిసి స్వాధీనం చేసుకున్నారు. అంటే మాజీ మంత్రి పెద్దిరెడ్డి అనుచరుడు మాధవరెడ్డి కూడా నేను ఇంట్లో సోదాలు చేసిన పరిస్థితి, పలు కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు. ఆయన నిన్నటి నుంచి పరారీలో ఉన్నట్టు సమాచారం అయితే ఉంది. కంప్యూటర్లు అదే భారీగా భారీ డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు. పదకొండు మండలాల కీలక రికార్డులు కూడా కలెక్టర్ ఆఫీస్ తరలించిన పరిస్థితి నెలకొంది. ఇవాళ ఒకరిద్దరిని అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంది. స్వయంగా రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలలో, అలాగే ఏపీ సిఐడి చీఫ్ కూడా సంఘటన చేరుకొని ప్రత్యేకంగా దర్యాప్తు చేసిన పరిస్థితి. పూర్తి స్థాయిలో చాలా వరకు అసైన్ భూముల ల్యాండ్ సంబంధించిన రికార్డులను తగలబెట్టారనే ఆరోపణల నేపథ్యం, అలాగే ఈ ప్రమాదం కాదు ఇది, ఖచ్చితంగా ఆ వ్యక్తి ఎవరో కక్ష కట్టి పూర్తిగా ఆధారాలు చెరిపేసేందుకు, అక్రమాలను చెరిపేసేందుకే ఈ ఈ అగ్ని ప్రమాదం సృష్టించారనేసి ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. పూర్తి స్థాయి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. మినిట్ టు మినిట్ అప్డేట్ కూడా సీఎం పర్యవేక్షిస్తున్నారు. అసలు ఎందుకు ఎందుకు జరిగింది, ఆ పదహైదు రోజుల ముందు సీసీ కెమెరాలు ఎందుకు లేవు, ఎందుకు తీయాల్సి వచ్చింది, పూర్తి స్థాయి దర్యాప్తు చేయాల్సిందిగా పోలీసు అధికారులు ఆదేశించారు.
Yes
అవును బాబు.
okay Suresh.